వందనాలండి. ఈరోజు September పదిహేడు, మలాకి గ్రంథం. ఇది చివరి గ్రంథం పాత నిబంధనలో. నెహెమ్యా కాలంలో ఈయన పరిచర్య చేశాడు మలాకి. మలాకి ప్రవక్త రెండవ అధ్యాయము పదిహేడులో ఏమంటున్నాడంటే, మీ మాటల చేత మీరు యెహోవాను ఆయాస పెట్టారు. ఒక క్షణం మనము ఆ వచనం మళ్ళీ ఆలోచించుకుంటే, మనం ఎన్నిసార్లు ఆయనను ఆయాస పెడుతున్నాం మన మాటల ద్వారా, క్రియల ద్వారా. మన మాటలు, మన నాలుక అన్నీ కూడా పరిశుద్ధాత్మదేవుని అదుపులో పెడితే మనం ఆయనను ఆయాసపరచకుండా ఉండగలం. అందుకనే మనం ఎన్నిసార్లు ఆయనను మన మాటల చేత ఆయనను బాధ పెడుతున్నామో ఒక్కసారి ఆలోచించండి. మలాకి గ్రంథంతో పాత నిబంధన ప్రవచనాలు అంతమవుతాయి. నాలుగు వందల సంవత్సరాల నిశ్శబ్ద సమయం మొదలవుతుంది. వారి చెర ద్వారా ఏమీ నేర్చుకోలేకపోయినా దేవుని ప్రజలు తిరిగి తమ ప్రాచీన స్వభావానికి జారిపోయారు. దురాశ, విగ్రహారాధన, అన్యుల్ని వివాహమాడుట, పేదలను కష్టపెట్టుట, ఆ దుష్ట హృదయము, వీటి ద్వారానే చెరలోకి వెళ్ళారనే సంగతి మర్చిపోయారు వాళ్ళు. మళ్ళీ వాటి వద్దకు వెళ్ళారు, కుక్క తన వాంతికి దగ్గరికి వెళ్ళినట్టుగా. ప్రశ్నలు జవాబుల ద్వారా మలాకి యూదా దేశస్థుల కఠిన హృదయాన్ని ఎత్తి చూపిస్తూ, ఇప్పుడు మనం చెప్పుకున్న పాపాలన్నీ చేసిన వారిపై దేవుని శాపం వస్తుందని చెప్పాడు. బాప్తిస్మిచ్చి యోహాను పరిశుద్ధాత్మ నింపుదలతో, ఏలియా ప్రవక్త శక్తితో యేసుక్రీస్తు రాకడ ప్రకటించుటకు వచ్చినప్పుడు వారందరికీ నిరీక్షణతో నిండిన సందేశం తెస్తాడు. ఇదిగో లోకపాపంలో మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అంటూ యేసుప్రభుని పరిచయం చేస్తాడు యోహాను ఒకటి ఇరవై తొమ్మిదిలో. మలాకి గ్రంథము మూడు ఒకటిలో బాప్తిస్మిచ్చి యోహాను గురించిన ప్రవచనం కనపడుతుంది. ఇదిగో నాకు ముందుగా మార్గం సిద్ధపరచుటకు నేను నా దూతను పంపుచున్నాను అని రాయబడింది. దేవుడే స్వయంగా బాప్తిస్మిచ్చి యోహాన్ను యేసుప్రభు మార్గం సరళం చేయడానికి పంపించాడు. ఒక రాజుగారు వస్తుంటే ముందే వాళ్ళ బంట్లు వెళ్ళి ప్రకటిస్తారు, రాజుగారు వస్తున్నారు హో అని. అదేవిధంగా మన రాజాదిరాజు వస్తూ ఉన్నప్పుడు ఒక ఆరు నెలలు ముందుగా బాప్తిస్మిచ్చి యోహాను ఈ లోకానికి వచ్చి తను రాబో మెస్సయ్య ఈయనే అని పరిచయం చేస్తూ ఉన్నాడు. అది మలాకి గ్రంథంలో ప్రవచనాత్మకంగా చెప్పబడి ఉంది. ఇజ్రాయెల్ ప్రజలు చెర నుండి తిరిగి వచ్చాక పాలస్తీనా దేశంలో పునరుద్ధరించబడిన గుంపుగా జీవిస్తూ ఉన్నారు. ఇంత క్రితం చేసిన తప్పులను తిరిగి చేయటం మొదలుపెట్టారు. దేవుణ్ణి ఆరాధించే బదులు చెడు కార్యాలు చేయటం వారికి అలవాటైంది.
నెహెమ్యా, ఎజ్రా చేసిన ప్రయత్నం ద్వారా ఆత్మీయంగా ఎదగలేకపోయారు. అందుకే వారి ఆత్మీయ స్థితిని గురించి భారం కలిగి ఉన్న మలాకి వారు చేస్తున్న తప్పులు ఎత్తి చూపించాడు. వారిని ఎంతగానో ప్రేమించే దేవుణ్ణి లక్ష్యపెట్టుట లేదని వారికి గుర్తు చేస్తూ ఉన్నాడు. పాత నిబంధనకు మలాకి సరైన ముగింపు. ఎందుకంటే మానవుని పాపస్థితిని గురించి చెప్పిన వారికి సరైన పరిష్కారం మెస్సయ్య రాక వలన జరుగుతుందని తలంచాడు. చెర తర్వాత విగ్రహారాధన మానేశారు, కానీ ఇజ్రాయేలీల చరిత్రలో ఆత్మీయ ఎదుగుదల లేదు. పాపము ఎక్కువ అవుతున్నది కానీ కాబట్టి మెస్సయ్య రాకడి యొక్క ఆవశ్యకత అధికమవుతా ఉంది. అపవిత్రత ఎక్కువ అవుతున్న మానవాళికి పరిశుద్ధుడైన దేవుని సన్నిధి చేరుకోవాలంటే పరిశుద్ధులు అవ్వాలి అని నేర్చుకోవాలి. ఇప్పుడు మనముండే పరిస్థితులు కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. రెండవ రాకడ చాలా సమీపంగా ఉంది కాబట్టి మనం కూడా సిద్ధపడాలి. ఆయన రెండవ రాకడ కోసం సిద్ధపడాలి. ఇక్కడ మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయము చెడు నుండి మంచిని వారి వేరే చేసే కాలం గురించి ప్రస్తావించబడింది. ఆయనను సేవించుట వ్యర్థం కాదని చూపిస్తూ ఉంది. మనం ఎప్పుడూ ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయనా, మిమ్మల్ని సేవించే భాగ్యం మాకు దయచేస్తే ఎంత గొప్ప ధన్యత అని మేము తలంచాలి తండ్రి. మేము మిమ్మల్ని సేవించడం వల్ల ఎన్నో ఆశీర్వాదాలు, ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకుంటామని గుర్తించేటట్టు చేయమని, ఎప్పుడు కూడా మీ సేవలో ఉండేటట్టు ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.